Hi friends, good morning, శుభోదయం ఫ్రెండ్స్. ఇదిగో ఈవెంట్ అయిపోయిన తర్వాత రోజు అండి ఈ వ్లాగు. ఇక్కడ నిద్ర వస్తుంది, ఇలా నిద్రపోని ఇట్లా లేపేస్తున్నారు. పొద్దున్నే లేసాము, ఒకసారి టీ తాగేసాము. సుధాయేమో పిల్లల్ని తీసుకుని స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళాడు. మా ఊళ్ళో నిన్న వచ్చిన కానీ ఇక్కడ వర్షం పడతానే ఉంది కదా, సన్నగా జల్లు తుప్పర్లు పడతానే ఉన్నాయి. నిన్న వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇదిగో వీళ్ళేమో నిన్న మొన్న తడిసిపోయిన బట్టలు ఉంటాయి, అవన్నీ ఆరేసుకుంటున్నారు. ఇంక ఈరోజు ఈరోజు బయలుదేరుతాం అనమాట.
ఎస్,
ఈరోజు కొంచెం బాగుంటుంది వ్లాగు, అంటే రోజు బాగోలేరా అని అంటారేమో, అవి బాగానే ఉంటాయిలే. కానీ ఈరోజు మన వన్
ఎంత బాగుంది సరౌండింగ్స్ అవన్నీ కూడా మంచి ఇదిలో ఉంటుంది. చూపించట్లే, మీరు ఖచ్చితంగా అడగండి, హోమ్ టూర్ అడగండి. నేను కూడా చెప్పిన హోమ్ టూర్ చెప్పి ఏమంటారు, విసిగిచ్చేసేయండి. Home tour home tour home tour home tour అసలు నన్ను అడిగి అట్లా
గుడ్ మార్నింగ్.
శుభోదయం.
నేను ఎన్ని చేసినా అట్లా అడగంగానే చేస్తా, అడగంగానే చేస్తా. ఒక్కరు ఇద్దరు అడిగినా కూడా ఎమ్మడే చేస్తా. హోమ్ టూర్ చేస్తా, కిచెన్ టూర్. అసలు కిచెన్ టూర్లు అయితే ఎన్ని చేసినా నేనైతే ఇంక ఇప్పుడు మానేసిన.
సో అయితే ఈరోజు మనం కొద్దిగా హైదరాబాద్లో ఉన్నాం కదా. హైదరాబాదు ఇంతకుముందు కొన్ని కొన్ని వీడియోస్లో చూశాను, కొన్ని కొన్ని షాపుల్లో కిచెన్కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, డెకరేషన్కి సంబంధించిన బుద్ధుడి బొమ్మలని, పువ్వులు లాంటివి, ఇలా రకరకాల ఐటమ్స్ చూశాను.
అత్తని చెడ్డి పడేసింది ఇచ్చిరాపో. నా చెడ్డి ఎట్లా పడేసినా అని అడుగుతా.
ఈరోజు ఆ షాపింగ్ చేసి ఇంక బయలుదేరి ఇంటికి వెళ్తాము. సో దేవుడా, ఇది ఒక్కటి అవ్వాలి దేవుడా, ఈ పని ఈ హైదరాబాద్లోనే బాగుంటాయి.
How important అత్త, నువ్వు కూడా పడేసినావు ఇంద్ర పాడుకో.
మేము చాలాసార్లు చూసాము అయ్యి. సో చూసి వెళ్తాం అన్నమాట. వచ్చాడు, ఏ అమ్మా, ఈ హాలీవుడ్ స్టార్లా ఉన్నావు ఇందులో, జేమ్స్ బాండ్ డిష్కు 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 అని. చాయ్ చాయ్ తాగేసి వెళ్ళిపోవటమేనమాట. షాపింగ్ మటుకు మంచిగా జరగాలండి. ఇది ఎంతో ఆశతో ఉన్నాను, ఇంట్రెస్ట్గా.
మంచి అల్లా సారీ బేటా.
కొన్ని బుద్ధుడు బొమ్మలు, చెట్లకు సంబంధించిన బౌల్స్ అలాంటివి కొనాలి.
కాదు, నువ్వు అక్కడ ఉంటే చూడు, నేను నిన్ను తప్పించుకొని అటు వెళ్ళిపోతున్నా. ఎక్కడ కొడతావా
ఇక్కడ ఏం జరిగిందంటే అను మీద చిన్న ప్రాంక్ చేసింది సంగీత.
నేను అందులోనే
నేను నిన్ను వెతుక్కుంటున్నాను, నువ్వేమో తప్పించుకొని వెళ్ళిపోతున్నావు.
సంగీత గారు ఏం చేస్తున్నారు?
ప్రాంక్ చేస్తున్నా, అయిపోయింది ప్రాంక్.
కాదండి, వంట ఏం చేస్తున్నారండి?
సారీ అబ్బా.
వంట
ఏం చేయాలి చెప్పండి, పూరియా చపాతీయా?
ఇప్పుడేదో చేస్తున్నారుగా, మాకేం చేయమంటారు అని కాదు, మీరేం చేస్తున్నారని అడుగు.
నేనైతే పిండి కలుపుతున్నా ప్రజెంట్.
ప్రజెంట్ చపాతీకా పూరీకా?
మీరు ఏం చేయమంటే అది.
ఓకే.
మాకు అధీర్ మెసేజ్ చేస్తున్నాడు.
మిస్ మిస్ అంట, మిస్ అవుతున్నాడంట.
నాకు నిన్నటి నుంచి మిస్ you బావే, మిస్ you బావే.
తీసుకొని రావాల్సింది అసలు.
వాడు కాలేజీకి వెళ్ళిపోయాడు, తీసుకొని వద్దాం అంటే.
పాపం మంచిగానే ఉన్నాడు.
కాలేజ్కి వెళ్ళలేదండి ఇవాళ వాడు.
వాళ్ళ అమ్మమ్మ ఒంట్లో బాగాలేదంటే ఊరు వెళ్తున్నాడంట.
అయిపోయినాయి మొత్తం, గిన్నె ఖాళీ.
అయిపోయిందండి, ఇదిగో చపాతీ చేస్తున్నా.
అబ్బా అబ్బా అబ్బా,
చేయడం ఈజీ కాలవడం,
మాడిపోతుంది అటు చూడు ఫస్ట్.
చేయడం ఈజీ, కాలవడమే కష్టం అసలు.
అవును, లాస్ట్ రెండు చపాతీలు కాలవడం మరీ కష్టం.
అడిగారా నిన్ను? నిన్ను అడిగారా?
లాస్ట్ రెండు చపాతీలు కావడం చాలా కష్టం మా అన్నకి.
అయిపోయిందండి, చపాతీ రెడీ అయిపోయింది.
శత్రువులు ఎక్కడో ఉండరు, నా పక్కనే ఉంటారు. ఏ
ఎవరు కాల్చింది ఎవరో తెలుసా?
నేనే
భయం వేస్తుంది తినాలంటే. ఎవరు కాల్చింది తెలుసా?
అన్నా
ఆయన కూడా నీలాగా ఇప్పుడే వచ్చిండు.
నాగినా? అయ్యయ్యో ఏమంటారుగా, సొక్కు
సొమ్మొకరిది సోకొకరిది
మీ ఇద్దరు
సోకొకరిది అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు మీ కష్టాన్ని మా శ్రీవర్ కాల్చారు. నేను అసలు కష్టపడలేదండి.
చూడు చూడు, పోగెళ్ళింది అందులో నుంచి. ఆయిల్ ఏవాక
వేస్తున్నాక
అయిపోయింది. అయితే అయిపోయిందండి.
కంప్లీటెడ్.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదిగోండి మా ఆవిడ ఇప్పుడు దాకా నేను కాలిస్తే వచ్చి ఆవిడ కాల్చినట్టు షో చేస్తుంది. ఫ్రెండ్స్ ఇదిగో బయలుదేరామండి, వెళ్తున్నాము. లాస్ట్ సెల్ఫీయా? ఊరు వెళ్తూ వీడియోనా
సెల్ఫీ కాదు వీడియో. ఏ నువ్వు స్టార్ట్ చేసినావు, నేను స్టార్ట్ చేసిన. సో ఫైనల్లీ వెళ్ళిపోతున్నానండి. Bye bye. Same matching ఇవ్వాలి బ్లాక్. సో బాయ్. అక్క ఎక్కువ చేస్తాను.
బాయా
బాయ్.
బయలుదేరండి. సుధా వెళ్ళొస్తాం, బాయ్. సంగీత జాగ్రత్త, బాయ్.
మాట్లాడతా.
అందరు జాగ్రత్త, పిల్లలకి చెప్పండి బాయ్.
ఓకే బాయ్.
ఏమైంది?
ఉంటా అన్నావుగా ప్రిన్స్, వెళ్తున్నా అంటే సారీ అంట, ఉండలేకపోతున్నాను.
బాయ్ ఉంచుకోండి ప్రిన్సీని. బాయ్ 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 చెప్పు మా అక్కకి. అక్కకి అది తీసేసుకుంటారంట అక్కని, ఓకేనా? తీసుకోండి, మీరు తీసుకోండి ప్రిన్సీని. బాయ్ తీసుకోండి. బాయ్ అంటాడు. ఏంది ఇంత అట్లా?
వచ్చేసినావా? మా దగ్గర
వీడుకోలే స్నేహమైనా.
రాదు మీ అక్క, రాదు.
లక్కీ నువ్వంటే వద్దు అంటున్నారు రా భయపడిపోయి.
కావాలి ఎవరికైనా చిన్న సెకండ్ వాళ్ళు అడుగుతారు కదా.
వద్దులే వీడిని ఉంచుకో,
మాకు ప్రిన్సీ నచ్చింది, మా పాప తెచ్చి
వీడిని వద్దులే, వీడిని ఉంచుకో. అన్న వీడిని ఉంచుకుంటాడు పాట.
మాకు ప్రిన్సీ కావాలి.
సుధా ఖచ్చితంగా ఉంచుకుంటాడు తెలుసా, అమ్మాయి అమ్మాయి అన్నాడు కాబట్టి.
నేను ప్రిన్సీని ఉంచుకుంటాను.
ఫ్రెండ్స్ ఇదిగో షాపింగ్కి ఏం వెళ్ళట్లేదండి, బయలుదేరాము వచ్చేస్తున్నాము. ఇంటి దగ్గర వర్కర్స్ వచ్చారంట, వర్క్ జరుగుతుందంట. సో ఈసారి ఎప్పుడన్నా పెట్టుకోవచ్చులే, వద్దాం ఇంకోసారి అని చెప్పేసి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ ఇప్పుడు సిటీలోకి వెళ్తే అదొక ముప్పై కిలోమీటర్లు బాగా లేట్ అయ్యేటట్టుంది. సర్లే వెళ్ళిపోదాంలే ఇంకోసారి పెట్టుకుందాం అని అందాను. సరే అని చెప్పి ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట. ఏమే
అవును,
బా అసలు ఈ సీనరీ చూడండి, హైదరాబాద్లో లేనే లేదు చూడటానికి. ఏ బావా
యాక్సిడెంట్ చూసావు అది చెప్పవేంది?
అమ్మో వద్దులే. ఇప్పుడు ఒక యాక్సిడెంట్ చూసామండి మొన్న విజయవాడలో నుంచి వచ్చేటప్పుడు స్టార్టింగ్ ఎలా యాక్సిడెంట్ ఉందో, ఇప్పుడు ఇటు నుంచి వచ్చేటప్పుడు అక్కడ షిఫ్ట్ డిజైర్ కారు, మనుషులకి ఏం కాలేదులేండి. వెనకమాల అదే ఏమంటారు డోర్ తీస్తాం కదా, డోరు సొట్ట పడ్డది, గట్టిగానే పడ్డది సొట్ట.
డోర్ దగ్గర
లోపల దాకా వెళ్ళలేదు దగ్గర మనుషుల దాకా బాగానే అయ్యింది. వామ్మో జాగ్రత్త, వచ్చేటప్పుడు అటు స్టార్టింగ్, వెళ్ళేటప్పుడు ఇటు స్టార్టింగ్. ఫ్రెండ్స్ ఇదిగో టీ తాగుదాం అని చెప్పి ఇక్కడ ఆగాము. ఏదో తాటి బెల్లం టీ అంట, చూపిస్తా చూడండి.
నవ్య సంథింగ్ పేరు ఉంటది, అమ్మాయి నాకు షేర్ చేసింది ఇన్స్టాగ్రామ్ లో ఇది.
ఏ ఏం పేరు?
నవ్య, నవ్య
నవ్య అంటమ్మా, గుర్తున్నారా?
దేవి, నవ్య వీళ్ళిద్దరు ఇద్దరు షేర్ చేశారు. నేను మీరు షేర్ చేశారని నాకు లేదు, మా ఆయన మిస్టేక్ లో ఆపాడు. నేను పడుకున్నా అట్లా చూసేసరికి ఇక్కడ ఉన్న బావా ఇది మన సబ్స్క్రైబర్స్ ఇట్లా నాకు షేర్ చేసారని అప్పుడు చెప్పాను. నాకు తెలుసులేవే అందుకే ఇక్కడ ఆపినాను షో చేసిండే నాకు కాదు ఆయన నచ్చి ఆపిండు. మెయిన్ ఆయన ఆపడానికి రీజన్ హట్ అండి.
అది ఈ టెంట్ చూసి ఆపాను నేను, బాబ్బలే ఉంది అని.
గుడిసెలు వేసాడు చూడు, గుడిసెలు గుడిసెలు తీసుకుంటా ఉంటాడు ఎప్పుడు.
ఫ్రెండ్స్ ఇదిగో ఇది హోటల్ అనమాట, తాటి బెల్లం కాఫీ హల్వా అంగడి అంట. సో ఇది చూసి ఆగాను అనమాట, టీ తాగుదాం అని చెప్పేసి. నాకు ఇది నచ్చి ఆగాను మెయిన్.
బా
అదిరిపోయిందా?
సేవా మీరు
ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట.
సేమ్ ఉంది.
బా బాగుంది. టీ రేట్లు చూపినా, ఇదిగోండి టీ రేట్లు. తాటి బెల్లం కాఫీ, నాటు బెల్లం కాఫీ, నాటు బెల్లం tea, black tea, black coffee, అంత రేట్లు ఉన్నాయి చూశారుగా. నాకు తెలిసి మీరు ఈ షార్ట్ చూడగానే అన్న ఇదేం ఫోన్ అన్నా అని ఖచ్చితంగా అడుగుతారు. ఓకేనా? శాంసంగ్ ఫోన్ అండి ఇది. అది బాగుందా? ప్రిన్స్ అమ్మ జోజుందండి, అదిగో బజ్జుంది ప్రిన్స్ అమ్మ. లక్కీగాడు పడుకున్నాడు, ఏమో పడుకుని ఇదిగో టీకాని లేచింది ఇప్పుడే. అది పడుకుంది ప్రిన్స్ అమ్మ, ఇప్పుడే లేచింది. అంటే ఒక అరగంట అయింది లేచి. ఏమన్నా కొనిపిపాప అంటే బండి ఆపాను. ఇదిగో ఎదురుగా ఆ షాప్ ఉంది, ఏమన్నా కొనుక్కొని వద్దాం అని చెప్పి దిగుతున్నాను. పప్పు అడిగిందండి, వద్దులే అని చెప్పేసి నేను ఫైవ్ స్టార్ తీసుకుంటే వద్దు నాకు కిట్ క్యాట్ కావాలని చెప్పి వెళ్ళి కిట్ క్యాట్ తెచ్చుకుంటుంది. ఇదిగో రెండేం బ్లూ లేసు, ఒక గ్రీన్ లేసు, ఇదిగో బఠానీలు. టైంపాస్ బఠానీ అనేది ఇందుకే అనుకుంటా, టైంపాస్ అవటం కోసం. రావట్లేదా డోరాంకే ఇట్రా ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, క్షేమంగా ఇంటికైతే చేరుకున్నాం. అమ్మా అర్ధరాత్రి ఏం కాలేరు, ఇది మొత్తం చీకటి ఉండేసరికి అర్ధరాత్రి అయింది అంట.
The next day.
Next day లేచి లేవగానే ఫస్ట్ ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంత పొద్దున్నే అన్నం అయితే వండను. ఇంటి వెనకాలే ప్రిన్స్ అమ్మ స్కూలు. సో దానికైతే లెవెన్కి ఆ టైంకి ఫుడ్ స్టార్ట్ చేసి లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళి ఇచ్చేసి వస్తాను. అప్పుడప్పుడు ముందుగానే వండుతాను. ఈరోజు ఎర్లీగా వండడానికి రీజన్ ఏంటంటే కదీరు వాళ్ళ అమ్మ లేదనమాట. పెద్దమ్మకు బాగాలేకపోతే అక్క వెళ్ళింది. సో ఇంకా కదీర్కి కూడా ఫుడ్ ప్రిపేర్ చేయడు, బాక్స్ తీసుకొని వెళ్తాడనమాట. సో అందుకని ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఈ నానేలోపు టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు అటుకుల పోహ అయితే చేస్తున్నాను. ఇంట్లో టమాటాలు తప్ప ఇంకే కూరగాయలు లేవు. ఇంకా ఎగ్స్ ఉన్నాయి, ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చేద్దాము. ఇద్దరికి ఇంకా బాక్స్ కట్టేస్తే నాకు చాలా టైం మిగిలిద్ది అని చెప్పేసి ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ టిఫిన్కి పోహ అయితే రెడీ చేస్తున్నాను. అన్నీ ఉన్నాయండి టైంకి, అంటే ఊరెళ్తున్నాం కదా, మోస్ట్లీ నేను అన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. లేకపోతే ఉంటే మాత్రం ఎవరికైనా ఇచ్చేసి వెళ్తాను, అంటే అక్కకి కానివ్వండి, ఎదురు ఆంటీకి కానివ్వండి, ఇట్లా ఇచ్చేసి వెళ్తాను అనమాట. ఒక టూ డేసే కదా నేను వెళ్ళేది అని చెప్పేసి ఇంకేం ఇవ్వలేదు. ఇంట్లో ఉన్నవి అట్లాగే ఉంచాను అనమాట. పచ్చిమిరపకాయలు, టమాటాలు, నిమ్మకాయలు అండ్ కరివేపాకు అయితే అలా ఉంది. ఇంకా నేను కుకింగ్ అదే పోహ అయితే రెడీ చేశాను. పోహాలో లెమన్ సాల్ట్ ఉంటుంది, ఆ సాల్ట్ వేసినా బాగుంటుంది, టేస్ట్ కొంచెం పుల్ల పుల్లగా, లేదంటే లెమన్ పిండినా బాగుంటుంది అనమాట. సేమ్ మనం తాలింపన్నం ఎలా చేస్తామో అలాగే, కాకపోతే అటుకుల్ని కొంచెం వాష్ చేసేసి వాటర్లో తీసిన తర్వాత వెంటనే పిండి వాటర్ పిండేసి వేస్తామన్నమాట, అంతే. చాలా బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా మంచిది పిల్లలకి, అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి ఇది. సో నేను ఎక్కువగా టైం ఎక్కువ తీసుకోదు, ఇంకా అన్నం వండి పులిహోర చేసే బదులు ఇది చేస్తే ఈజీగా అయిపోతుంది అన్నప్పుడు ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఉప్మా కంటే కూడా ఇది ఇష్టంగా తింటాను నేను, పిల్లలు, మా ఆయన కూడా. వచ్చాం కానీ మా ఆయన వీడియో తీస్తుంటే ఇంతసేపు సంగీత గురించే మాట్లాడుతూ ఉండే అనమాట నేను. సో ఎంతో మిస్ అయిన ఫీలింగ్ అయితే వస్తూ ఉంది. ఇంకోటి సంగీత చేసిన రెసిపీని ఇవాళ నేను చేసేది, తను జున్ను బన్నుకి చేసిన క్యారేజ్ బాక్స్ అనమాట. నేను అలాగే చేస్తాను అప్పుడప్పుడు, కానీ కరేపాకు ఎక్కువ ప్రిఫర్ చేయను. తను కరేపాకు కూడా వేసింది అనమాట. ఆ స్మెల్ నాకు తెలిసింది, అంటే రైస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఆ స్మెల్ వస్తూ ఉండే అనమాట. కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అంటే ఈసారి నేను కూడా అది ట్రై చేస్తాను అన్నాను. సో అదే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా ఎందుకో తను పదే పదే గుర్తొస్తూ ఉంది. బాగా ఎంత క్లోజ్ అయిపోయామంటే ఇంకా ఇంట్లోనే ఉండి ఉండి వచ్చాం కదా, అసలు చాలా మిస్ అయినట్టుగా అనిపిస్తుంది. ఇంకా అదే వస్తూ ఉండే, ఇంకా మా నోట్లలో వాళ్ళ పేర్లే వస్తూ ఉండే అనమాట. అన్నని సంగీతాన్ని చాలా మిస్ అయ్యామన్నమాట. దాని గురించి మాట్లాడుకుంటూ ఉండే. ఇంకోటి వాళ్ళ కమ్యూనిటీ కానీ అట్లాంటి ఆ లొకాలిటీలో ఉండడం అంటే మా ఆయనకు నాకు చాలా ఇష్టం అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, సో అలా అందుకే బాగా అనిపించింది. దాని గురించి డిస్కషన్స్ వస్తామంటే మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా పోహ అయితే రెడీ అయిపోయిందండి. అది కంప్లీట్ అవగానే చాయ్ అయితే పెడుతున్నాను మా ఆయనకి నాకు. ఇంకా పొద్దున్నే చాయ్ తాగాలి, ఇంట్లో టీ పొడి కూడా లేదు. అప్పటికప్పుడు ప్యాకెట్లు తెచ్చుకోవడం, ఆ డబ్బాలో వేసుకోవడం, పెట్టేసుకోవడం అనమాట. వెళ్ళేటప్పటికే లేవు. ఇంకా ఆ రోజు కూడా ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాం, ఈ రోజు ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాము. సో అలా వెళ్ళాలి, డీమార్ట్కి వెళ్ళి సరుకులు తెచ్చుకోవాలి. సరుకులు అంటే ఉప్పులు పప్పులు అలాంటివి ఏం కాదు, చిన్న చిన్నవి, పంచదార, ఇంకా రవ్వ, ఈ టీ పొడి ఇలాంటివి ఉన్నాయన్నమాట. అదే బట్టలు ఉతకడానికి లిక్విడ్ యూజ్ చేస్తాం కదా అది, అలాంటివి ఉన్నాయన్నమాట. వెళ్ళి నిదానంగా తీసుకొచ్చుకుంటాను. అండ్ ఈవెంట్ గురించి ప్రతి వీడియోకి ఆ కామెంట్ వస్తానే ఉంది, చాలా బాగున్నారు చాలా బాగున్నారని. Thank you so much అండి. నాకు కూడా భలే హ్యాపీగా అనిపించింది అనమాట మీ కామెంట్స్. అంటే కొన్ని చ వస్తాయి బ్యాడ్గా కూడా అని అనుకున్నాను, కానీ మోస్ట్లీ హండ్రెడ్లో ninety nine percent ninety nine point nine percent ఇక రాలేదు, ఒక్క పర్సెంటే వచ్చింది. అది కూడా లైట్ అనుకున్నాను. Thank you so much అండి, ఇంత బాగా ఆదరిస్తారు అనుకోలేదు. Thank you so much. ఇంకా టీ అయిన తర్వాత ఇద్దరం చెరో గ్లాస్ పోసుకున్నాం. ఇంకా అప్పుడే లక్కీ లే లేచి వచ్చిందనమాట. వాడిని చూపిస్తుంటే తలుపులు వేసేస్తున్నాడు. ఇంకా ప్రిన్స్ అమ్మకి యూనిఫామ్ అయితే నేను వాష్ చేయలేదు, రెండు ఇడిచే ఉన్నాయి, అందుకే సివిల్ డ్రెస్ అయితే వేశాను. ఇంకా తనైతే స్నానం చేయించి రెడీ చేసేసాను. జస్ట్ అంటే ఫ్రెంచ్ నాట్ వేసేసాను. ఇలా పౌడర్ వేస్తూ ఉంటే వాడు ఫుల్ నవ్వుతూ ఉండే, లక్కీగా నవ్వుతున్నాడు, ప్రిన్స్ అమ్మ కూడా నవ్వుతుంది. ఏదో జస్ట్ వాళ్ళు నవ్వించడానికి చిన్న చిన్న యాక్టివిటీస్ అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి జర్నీ వ్లాగ్ అనేది. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇద్దరికి పౌడర్ అది వేసిన తర్వాత టిఫిన్ అయితే పెట్టాను. ప్రిన్స్ అమ్మకి తినిపించేశాను. ఈవిడకి తినిపిస్తుండగానే వాడు అడిగాడు, ఇంకా లక్కీ గాడికి కూడా తినిపించేశాను. మా ప్రిన్సి పెళ్ళికి హాలిడే పెడితేనే వాళ్ళు మిస్ చాలా తిట్టిందంట, బెదిరించేసిందంట. ఇప్పుడు కొడుతుందేమో అని మస్తు భయపడుతుండే అనమాట. నన్ను రారా అంటుంది, లేదు పప్ప వస్తారు చెప్తారులే అమ్మని చెప్పేసి చెప్పాను. ఆ మాత్రం భయం ఉండాలి అనిపించింది నాకు కూడా. ఇంకా తనైతే ఇంకా అదొకటే అడిగింది. ఇంకోటి నేను స్కూల్కి వెళ్ళలేదు, నువ్వు ఇప్పుడు యూనిఫామ్ కూడా వేయలేదు, ఇంకెక్కువ తిడతారేమో మిస్ అని చెప్పేసి భయపడతా ఉండే. ఇంకా పప్ప మాట్లాడతారులేమో చెప్తారులేమో ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వు అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇదండి ఇవాళ వ్లాగ్. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసి కామెంట్ చేసి అండ్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye bye, good night, take care, thank you thank you so much, bye bye.